గురువు ఎంత భోగభాగ్యాల మధ్య జీవిస్తూ ఉన్నట్లు కనిపించినా అతడు వాటికి అంటి పెట్టుకుపోకుండా సత్యములోనే జీవిస్తూ ఉంటాడు. Meher Baba సాహిత్యంలో జనక మహారాజు గురించి ఉన్న కథల్లో ఒక ముఖ్యమైన కథ ద్వారా ఈ విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనకు తెలుసు, జనక మహారాజు శ్రీరామచంద్రమూర్తిని అవతరింపజేసిన ఐదుగురు సద్గురువులలో ఒకడు. ఒకరోజు ఒక సాధువు, అంటే ఆధ్యాత్మిక సాధకుడు, జనక మహారాజు దగ్గరికి వచ్చి, అయ్యా, సత్యాన్ని నాకు బోధించండి అని అడిగాడు. అలాగే ఒక వారం రోజుల పాటు పూర్తిగా విశ్రాంతి తీసుకుని హాయిగా అన్ని సౌఖ్యాలు అనుభవించు, తర్వాత నేను నీతో మాట్లాడతాను అన్నాడు. సరే, జనక మహారాజుని అతని అంతఃపురంలోని ఆ సుఖాలను చూసినటువంటి ఆ సాధకుడి మనసులో ఒక పెద్ద సందేహం మెదిలింది. నేను సత్యాన్ని అన్వేషిస్తూ ఈ జనకుణ్ణి ఆశ్రయించాను, కానీ ఇతడు భోగభాగ్యాలలో మునిగి తేలుతూ ఉన్నాడు. ఇతడేమి నాకు చెప్పగలడు సత్యము గురించి అనుకుంటూ అతనికి కేటాయించబడినటువంటి ఆ గదిలోనికి వెళ్ళాడు. అక్కడ సకల సదుపాయాలు ఉన్నాయి. ఆహారం కాని పానీయాలు కాని అసలు కనీ విని ఎరగని స్థాయిలో అద్భుతంగా అతనికి అందుబాటులో ఉన్నాయి. సరే, అవన్నీ ఆస్వాదిస్తూ పడుకున్నాడు. కాసేపటికి పైకప్పు నుంచి ఒక పెద్ద దూలం ఊడి అతని మీద పడిపోతుందా అనిపించింది. సరిగ్గా అతని మీద పడే ఆ సమయంలో తిరిగి అది వెనక్కి వెళ్ళిపోతూ ఉండేది. ఇలాగూ రోజు కూడా జరుగుతూ ఉంది. ఆ దూలం ఇతని మీద పడిపోయేలాగా కిందికి రావడం, తిరిగి పైకి వెళ్ళిపోవడం. దీని గురించి ఇతను సతమతమవుతూ ఈ వారం రోజులు గడిపేశాడు. వారం రోజులు అయిపోయిన తర్వాత అతన్ని తిరిగి జనక మహారాజు దగ్గరికి తీసుకువెళ్లారు. జనక మహారాజు అడిగాడు, నాయన, ఈ వారం రోజులు అంత హాయిగా నేను ఏర్పాటు చేసిన సకల సదుపాయాలు ఆస్వాదించావా అని అడిగాడు. ఏమీ ఆస్వాదించడం మహాప్రభో, ఆ దూలం ఎప్పుడు నా మీద పడిపోతుందో తెలియదు. నా మొత్తం ధ్యాస ఆ దూలం మీదే ఉంది, కానీ మీరు ఏర్పాటు చేసినటువంటి ఆహారం మీద కానీ, పానీయాల మీద కానీ, ఇతర సదుపాయాల మీద కానీ, సుఖాల మీద కానీ అసలు లేనే లేదు అన్నాడు. అప్పుడు జనక మహారాజు, అదే విధంగా నా ధ్యాస అంతా కూడా నేను సకల సుఖాల మధ్య ఉన్నట్టు కనిపించినా ఎప్పుడూ సత్యం మీదే ఉంటుంది సుమా అన్నాడు. అది గురువంటే. అవతార్ మెహేర్ బాబాకి జై.